ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజున మీకు కొత్త వ్యక్తులు పరిచయం అయ్యే సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. వారి వలన మీకు త్వరలోనే మంచి లాభం చేకూరుతుంది. ఈ సమయంలో మీరు కొత్త వ్యక్తులను ఎక్కువగా నమ్మడం కూడా మంచిది కాదని గుర్తుంచుకోండి. అలాగని ఎవరిని దూరంగా ఉంచకండి. అలాగని మీ మనసులో ఉన్న సీక్రెట్స్ ఎవరితోనూ పంచుకోకండి. ఈ రాశి వారికి రేపటి రోజున కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. మీరు మీ రోజువారీ పనులను కూడా కొంచెం ఆలస్యం చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు రేపటి రోజున పనులన్నీ కూడా సక్రమంగా పూర్తి చేయడం వల్ల మీ పై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల మానసికంగాను ఆర్థికంగాను నష్టపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా మీకు చక్కటి వృద్ధి కలగనున్నది. వ్యాపారస్తులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. రోజు కంటే కూడా ఈ రోజు ఎక్కువ లాభం వస్తుంది. వ్యాపారంలో కొత్త మెలకువలు నేర్చుకోవడానికి అవకాశాలున్నాయి. ఈ రోజు మీరు మీ వ్యాపారంలో మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తితో కలిసే అవకాశాలుంటాయి. ఈ రాశివారు డబ్బుల విషయంలో ఎవరినీ నమ్మకండి. మీరు మీ ఆర్థిక లావాదేవీలలో స్వయంగా ముందుండి మీరే పనులను చేయించండి. మీ కుటుంబ సభ్యులకైనా సరే అప్పగించకండి. ఎందుకంటే వారు మిమ్మల్ని మోసం చెయ్యరు, కానీ వారి నుంచి వేరే వాళ్ళు డబ్బులు దొంగిలించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడడం మంచిది. ఈ రాశి వారు రేపటి రోజున ఒక సంఘటన వల్ల ఆనందంగా సంతోషంగా గడుపుతారు. మీకు ఈ రోజు ఖాళీ సమయం దొరుకుతుంది. ఆ సమయాన్ని వినియోగించుకోవడం వల్ల మంచి విజయాలు లభిస్తాయి. మీ స్నేహితుల నుండి కూడా మీకు మంచి ధనలాభం చేకూరుతుంది. రేపటి రోజున మీకు ఆర్థిక పరంగా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. వారితో రొమాంటిక్ మూడ్లో సంతోషంగా గడుపుతారు. మీ ఆర్థిక పరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకోవలసి ఉంటుంది. రానున్న రోజుల్లో మీకు ఆర్థిక పరంగా మంచి వెసులుబాటు రానున్నది. ఇప్పటి నుంచే మీరు మీ డబ్బును సరైన పద్ధతిలో పొదుపు చేయడం చాలా మంచిది. రోజు మీరు చక్కటి ప్రణాళికతో మీ పనులన్నీ పూర్తి చెయ్యండి.
అలా ప్లాన్ ప్రకారం పనులు పూర్తి చేసుకుంటే ఏ పని కూడా పెండింగ్ పడకుండా పూర్తవుతుంది. ఈ రాశివారు మీకు ఉండేటటువంటి ఇబ్బందులను అధిగమించడానికి అనుకూలమైన ఫలితాలు కలగడం కోసం దుర్గా అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.